దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము. దేవుడు తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. యోహాను సువార్త 1వ అధ్యాయము 29వ వచనము. అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరి. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. సిలువను గూర్చిన రక్షణ సువార్త ప్రతి చోట ప్రతిధ్వనిస్తూ ఉంది. అది నశించుచున్న వారికి వెర్రితనముగాను రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. నశించు వారికి నీ సిలువ వెర్రితనముగానున్నది, రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి అయ్యున్నది. పాపము చేసి గడించితే మరణం శాపమేగాని నార్జించినది. పాపము చేసి గడించితే మరణం శాపమేగాని నార్జించినది. కాపరివైనను బ్రోచితివి, కాపరివైనను బ్రోచితివి, బాసిల్లెను సిలువలో పాపక్షమా. కలువరిలో సిలువందా కలవరముంద జగమంతా, కలువరిలో సిలువందా కలవరముంద జగమంతా, పాపినైన నా కొరకు మరణమునే భరించితివి, మరణమునే జయించితివి. ఏమి ఇచ్చిన రుణము తీరును నీకు మేము క్రీస్తు ప్రభువా, ఏమి ఇచ్చిన రుణము తీరును నీకు మేము క్రీస్తు ప్రభువా. ప్రాణమే ఇచ్చితివి మాకై, ప్రాణమే ఇచ్చితివి మాకై, నీదు ప్రేమను ఎన్న తరమా ఎవరికైనను హే ప్రభో, నీదు ప్రేమను ఎన్న తరమా ఎవరికైనను హే ప్రభో.
ఎవరికైనను హే ప్రభో దైవసుతుడా ప్రేమమయుడా యేసు ప్రభువా వందనం. కల్వరి సిలువలో క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడును. ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ కలుగుచూ ఉంది. హల్లెలూయా. ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆదాము చూపించిన అవిధేయత ద్వారా మరణము వస్తే, యేసుక్రీస్తు ప్రభువారు చూపించిన విధేయత ద్వారా నిత్య జీవము కలుగుచూ ఉంది. సాక్షాత్తు లోకరక్షకుడే, సర్వసృష్టిని సృష్టించిన సృష్టికర్తే దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునుగా చేసుకొని అనేకుల కొరకు విమోచన క్రయధనముగా ఆయన ప్రాణాన్ని సిలువమానుపై మన కోసము అర్పించారు.
కలువరిలో సిలువందా కలవరముంద జగమంతా, పాపినైన నా కొరకు మరణమునే భరించితివి, మరణమునే జయించితివి.
సముద్రమంత సిరాతో వ్రాసిన వర్ణించలేము ఆ క్రీస్తు ప్రేమ. మన ఊహకే అందనిది ఆ సిలువ త్యాగము. మన పాప శాప దోషములు ఆయనను సిలువను వేస్తే మౌనముగా భరించింది ఆ అమర ప్రేమ. యేసు క్రీస్తు కల్వరి ప్రేమ ఆర్పజాలని ప్రేమ. హల్లెలూయా.